నమస్తే సార్, మీ పేరండి?
సిద్ధయ్య.
సిద్ధయ్య గారు, మీరు ఏం చేస్తుంటారండి?
నేను డ్రైవర్, నేను కార్ డ్రైవరు.
ఏ ఏం డ్రైవర్ అండి? Car driver. ఎప్పటి నుంచి చేస్తున్నారు సార్ మీరు?
మేము సిక్స్టీ ఫోర్ నుంచి చేస్తున్నాం.
ఫిఫ్టీ ఫోర్ నుంచి. ఏ ఊరండి మీది?
గూడూరు గౌళ్ళపాళెం.
గూడూరులో గౌడపాలెం. ఓకే సార్, ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మరి ఈసారి ఎవరికి అవకాశం ఇస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం
మా వరకు మా ఎమ్మెల్యే సునీల్ కుమార్ రావాలని మా ఐడియా. పేదలకి పిల్లలకి తెలుగుదేశం మా ఐడియా బాగుంటుంది కూడా, బాగా చేస్తున్నాడు, ప్రజలకు బాగా చేస్తున్నాడు.
తెలుగుదేశం పార్టీ
మా తాలూకాలో మాత్రం బాగా ఏ క్లాసు చేస్తున్నాడు, అంతా ఏ క్లాస్ ఉంది.
అంతా బాగుందా పనితీరు? మరి రాష్ట్రంలో అయితే ఎవరిని కోరుకుంటున్నారు సార్?
అది చెప్పలేదు సార్ మనం.
అంటే మీకంటూ ఒక వ్యక్తిగతంగా ఒక అభిప్రాయం ఉంటుంది.
మాకంటే మేము చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాం.
చంద్రబాబు గారు ఇప్పటివరకు ఎలా ఉంది సార్ పనితీరు? ఇప్పుడు దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాలు
పర్వ అంటే ఈ మధ్య మళ్ళా పెరిగింది కొంచెం, ఏది అదే ఆ డబ్బులు గిబ్బులు ఇచ్చి అది టాకు కొద్ది కొద్దిగా ఒక నెల రోజుల ముందు మాత్రం జగన్ ఉండింది, ఇప్పుడు మళ్ళీ మారింది సార్, టెండర్ మారింది.
మారింది, పర్లేదు అంతా.
ఓకే, పర్వాలేదు.
సంక్షేమ కార్యక్రమాలన్నీ అమలు అవుతాయండి?
అవి మనం చెప్తాం సార్, ఇది అమ్మతే అవుతున్నాయి, వాళ్ళకి కొంచెం వస్తున్నాయి.
అంటే మీ వరకు మీ వరకు ఇప్పుడు డ్వాక్రా మహిళ
రెండు చెక్కులు కూడా నిన్నటాల నుంచి వేసారు కదా, మారుతున్నాయి, బాగుంటుంది.
పెన్షన్స్ అన్నీ వస్తున్నాయండి మీ ఏరియా
వస్తుంది వస్తుంది మా అమ్మ వాళ్ళకి అందరికి వస్తున్నాయి, వస్తుంది.
మీ అమ్మగారికి కూడా వస్తుందా? మీ ఇంట్లో ఇంకెవరైనా లబ్ధి పొందారు సార్ సంక్షేమ కార్యక్రమం
ఇంకెవరు లేరు సార్, మా ఇంట్లో ఒక అంతే.
మీ అమ్మగారికి పెన్షన్ వస్తుంది. సో ఓవరాల్గా మీకు ఏమైనా లైఫ్ ట్యాక్స్లు అట్లా తీసారు సార్ వెహికల్స్
మా కార్లకి దిగలే, ఆటోలకి అయితే ఇస్తాడంటున్నాడు టాక్ చేశాడు.
అలా కాదు, కార్లు ట్యాక్స్ బండి బండ్లు తగ్గిస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
తగ్గిస్తుంది, తగ్గిస్తే బాగుంటుంది.
అది ఎక్కువ భారం మా మీద పడుతుంది కదా.
మరి డీజిల్ కానీ ట్యాక్సులు కానీ అవన్నీ కూడా ఇప్పుడు మాకు బాడుగులు లేక మేము ఇది చేస్తున్నాం. అంతే అంతే sir. Okay.
Thank you sir.